Hi friends, welcome back to Srikoushik kitchen. ఈరోజు రెసిపీ టమోటా పప్పు ఎలా చేయాలో చూసేయండి. తోటకూర ఫ్రై కాంబినేషన్లో చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ నేను ఆల్రెడీ ఛానల్లో పోస్ట్ చేశాను. చూడాలనుకున్న వాళ్ళు ఛానల్ని చెక్ చేయండి. ఇక్కడ నేను ఒక కప్పు కందిపప్పు తీసుకొని వాటర్ వేసి బాగా వాష్ చేసుకున్నాక రెండు పండిన పెద్ద సైజు టమోటాలు తీసుకొని కారంకి తగిన పచ్చిమిర్చి, ఒక స్పూన్ పసుపు, తగిన వాటర్ వేసి ఒక స్పూన్ ఆయిల్ వేసి మూత పెట్టి మూడు నాలుగు విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. పప్పు ఉడికిన తర్వాత వాటర్ సపరేట్ చేసి రుచికి తగినంత ఉప్పు వేసి పప్పు గుత్తితో ఇక్కడ చూపిస్తున్నట్టు మెదుపుకోవాలి. ఇప్పుడు పోపు కోసం కడాయి పెట్టి ఒక స్పూన్ ఆయిల్ వేసి ఒక స్పూన్ ఆవాలు, జీలకర్ర, తరిగిన ఉల్లిపాయలు, కరివేపాకు, రెండు ఎండుమిర్చి వేసి ఫ్రై చేసుకున్నాక ముందుగా మెదుపుకున్న పప్పు వేసి ఉడికించుకోవాలి. ఒక స్పూన్ ధనియాల పొడి వేసి నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకుని రసం వేసుకొని ఉడికించుకోవాలి. ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుంటే చాలు. ఫైనల్గా కొత్తిమీర వేసుకుంటే tomato pappu రెడీ. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.